Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం. స్టాక్ ఏమాత్రం వచ్చింది ఏంటి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి. ఈరోజు వచ్చేసి 18వ తారీఖు 9వ నెల 2025 బేస్తవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి స్టాక్ అయితే నైట్ సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 250 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. మండి అన్ని స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది అన్ని మండీలకు. చూడాలి ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది, నిన్నలాగే పోతాయో ధరలు పెరుగుతాయో తగ్గుతాయో అనేది. ఇంకా మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేసి.